నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. పద అర్థం చూద్దాం రండి. నతు ఏవ ఆహం జాతు న ఆసం, నేను ఎప్పుడూ లేను అనే స్థితి లేదు. న త్వం నువ్వు లేవు అనే పరిస్థితి లేదు. న ఇమే జనాధిపాహ ఈ రాజులు కూడా ఎప్పుడూ లేనివారు కారు. నచ ఏవ న భవిష్యామహ మనం భవిష్యత్తులో ఉండము అనే పరిస్థితి లేదు. సర్వే వయం అతః పరం మనమందరం ఈ తరువాత కూడా ఎల్లప్పుడూ ఉంటాము. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నాడు, నేను ఎప్పుడూ లేనివాడిని కాదు, నువ్వు లేనివాడివి కాదు, ఈ రాజులు కూడా లేనివారు కాదు. ఇక భవిష్యత్తులో కూడా మనమందరం ఉండకపోవడం జరగదు. మన ఆత్మ శాశ్వతమైనది. ఇక్కడ కృష్ణుడు ఆత్మ శాశ్వతత్వం అనే మహోపదేశాన్ని మొదటిసారి స్పష్టంగా చెబుతున్నాడు. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. 2వ అధ్యాయం 11వ శ్లోకంలో కృష్ణుడు పండితులు జీవులపైన మృతులపైన శోకం చెందరు అని అంటున్నాడు. దానికి ఆధారంగా ఇప్పుడు 2వ అధ్యాయం 12వ శ్లోకంలో ఆత్మ శాశ్వతత్వాన్ని వివరించనున్నాడు. జీవులు ఎప్పుడూ లేరని కాదు, ఎప్పటికీ ఉండరని కాదు, ఆత్మ ఎల్లప్పుడూ ఉంటుంది అని కృష్ణుడు అర్జునుడికి బోధిస్తున్నాడు.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.